జనరల్గా because you are so connected to the society also, ఒక యాక్టర్గానే కాదు, మీకు చారిటీస్ ఉన్నాయి అండ్ సోషల్ సర్వీస్ ఉంది, you contribute so much, ఇవన్నీ ఉన్నాయి కదా.
Yes.
ఇన్ జనరల్గా మీ వైపు నుంచి మీరు ఒక పాయింట్ వీళ్ళకి అర్థమైతే బాగుంటుంది ఈ జనరేషన్కి, ఈ యూత్కి అని మీకు అనిపించినప్పుడు, where did it go wrong me family లైఫ్లో మొదటి నుంచి, where it was not properly corrected, correct అవ్వలేదు అది, it has bounced on you, మీరు తీసుకోవాల్సి వచ్చింది అది. అది ఏంటి అసలు, what is it, how you describe it అండి for the people to understand?
See, మా జనరేషన్ అనేది it is a very difficult generation. మేము బ్లాక్ అండ్ వైట్ చూసాం, కలర్ చూసాం, డిజిటల్ చూస్తున్నాం. రెండోది, ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ మా అబ్బాయి ఉన్నాడు, నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో అంటే చేసుకోడు. ఎందుకు చేసుకుంటాడు? బట్ మా జనరేషన్లో అది మేము చేయలేకపోయాం. పెద్దవాళ్ళు వాళ్ళు చెప్పింది వినాలి అనేది ఒకటి. వాళ్ళేం తప్పు చెప్పలా, బట్ కొన్ని ఏంటంటే బియాండ్ వాళ్ళ దృష్టికి మా దృష్టికి చాలా తేడాలు ఉన్నప్పుడు, but I had to succumb. కొన్ని నేను చెప్పాను, కొన్ని నేను ఎమోషనల్గా తీసుకున్న డెసిషన్స్ నాకు ఫెయిల్ అయినాయి. సార్, ఒకటి ఫెయిల్ అయితే ఒక రిలేషన్షిప్లో సఫరింగ్ రెండు పక్కల ఉంటుంది. నేను కాదంట్లా, నేను ఒక్కడే సఫర్ అయ్యాను, వాళ్ళు కాలేదు, వాళ్ళు చెడ్డవాళ్ళు ఏముండదు. కానీ ఫైనల్గా మనం రిలేషన్షిప్ ఫెయిల్ అయినా సక్సెస్ అయినా దాని బై ప్రోడక్ట్స్ దాన్ని కాపాడుకున్నామా అంటే మీనింగ్ చిల్డ్రన్, వీళ్ళు వాళ్ళు, నేను నిలబడాలి.
Yes.
నేను నిలబడితే ఇవాళ నా చుట్టూ ఇంతమంది ఉన్నారు.
There is an empire around you now today.
Empire అంటే ఏంటి? Not about buildings, not about but so many people.
Not buildings, not gardens, People.
Today my staff strength is nearly 100. మా హౌస్ కీపింగ్ కానీ, మా ఇది కానీ, మా ప్రాపర్టీస్లో ఇంతమంది ఫ్యామిలీస్ బతుకుతున్నాయి కదా. నేను ఒకసారి మారల్గా డౌన్ అయిపోతే ఇంతమంది దెబ్బతింటారు కదా.
అంటే మీరు ఇందాక రిలేషన్షిప్స్ మీద మాట అన్నారు. నేను అంత మీ దగ్గర నుంచి తీసుకుంటున్నాను సార్. నేను I'm not framing any question independently or individually. మీ అన్న దాంట్లో నుంచి రిలేషన్షిప్ అన్నది ఇప్పుడు ఈ రోజున so much it is covering the whole entire spectrum of society. ఈ రోజున రిలేషన్షిప్ అన్నది it became an order, it became a fashion, it became a dictum today. దాని మీద మీరు if you are given to speak on that, ఏం మాట్లాడతారు సార్?
లేదు, ఇది it is అన్స్టాపబుల్ ఈవిల్ అంటా నేను. అంటే ఫర్ ఎగ్జాంపుల్, కమ్యూనికేషన్ పెరిగే కొద్దీ, తర్వాత టెక్నాలజీ పెరిగే కొద్దీ the human touch is being lost.
Fantastic.
ఇది it should be the other way. కాకపోతే ఏమవుతుంది ఇవాళ టుడే మీరు చెప్పినట్టు రిలేషన్షిప్ అనేది ఎంతవరకు ఉంది? It is either pubbing, అరే I'm not talking everybody, majority.
No, who are involved in that అంతే వాళ్ళ గురించి అది.
It is pubbing or being in a coffee shop, or it's about sex life, or it's about flirting and just enjoying the day, taking the wrong decision regarding a marriage, calculating the other person's resources. ఇలాగా ఇది ఒక సెక్షన్ అయితే, నెక్స్ట్ సెక్షన్ అసలు పెళ్ళిళ్ళు కూడా భయపడుతున్నారు, ప్రేమించడానికి భయపడుతున్నారు, they live in relationship అయినా భయపడుతున్నారు. They are more connected to the computers sexually, creatively, in every way, which will destroy the entire human race. Japan is going through this. If you see it, see, porn అనేది మన గుడి మండపాల పైన కూడా ఉంది. What does it mean? సృష్టి.
సృష్టి.
సృష్టి ఎప్పుడు ఇద్దరు కలిసినప్పుడు సృష్టి.
Man and women.
అది చాలా గొప్ప ఇది. అది మనవాళ్ళు చెప్పారు. ఇంకెక్కడ ప్రపంచంలో ఒక ప్రార్థనా స్థలం మీద చూడలేము. మన సంస్కృతి అనేది గొప్పది.
అవును.
కాకపోతే today we're losing that human touch, that love, that emotion. We're going into wrong tracks. దీన్ని ఆపలేము, నాకు తెలిసి దీన్ని ఆపలేము. ఇదేదో మారండి అని చెప్తే మారే పరిస్థితిలో ఎవరు లేరు. సో మనం చాలా అదృష్టమైన generation.
Generation.
Black and white చూసాం, కలర్ చూసాం, డిజిటల్ చూస్తున్నాం, ఇంకొకటి చూస్తాం.
కాదు, మనం కలర్ ఏజ్లోకి వచ్చినా still we are black and white in our opinions, in our comprehension, మనం అర్థం చేసుకునే విధానంలో, మన నిజాయితీలో, everything.
100%, 100%, 100%. Yes. Probably మనం లాస్ట్ జనరేషన్ అనుకోవాలి నాకు తెలిసి. It is a very scary. Japan లాంటి ఒక కంట్రీ డిస్ట్రాయ్ అయిపోతుంది వాళ్ళ హ్యూమన్ రిలేషన్షిప్ లేక, మోర్ కనెక్ట్ టు కంప్యూటర్,
లేక వాళ్ళు టెక్నికల్గా వెళ్ళిపోతున్నారు ఎక్కువగా.
everything, even how they are watching. See, today they are not connected to humans. So పోగా పోగా this is a very dangerous phase. ఇవాళ by the way, one more thing, ఇవాళ పాపులేషన్ డిక్రీజ్ అయిపోతుంది. పాపులేషన్ ఇంక్రీజ్ అయ్యేదని బాధపడేవాళ్ళం. Today population is decreasing.
మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, పిల్లల్ని కనండి.
అవును, కనండి అని. అసలు కొత్త స్లోగన్ అది.
అంటే ఒక జీవిత కాలంలో చిన్నప్పుడు నేను చూస్తుంటే ఇద్దరు కంటే వద్దనే వద్దు, ఒకరు ముద్దు అనేవాళ్ళు.
మనం అవును,
ఇప్పుడు పిల్లలు అంటే పరిస్థితి ఏంటి? That is where I'm saying it's a very in depth interview I'm talking with Nagendra.
Thank you.
ఇవాళ హ్యూమన్ రేస్ పరిస్థితి అంటే నేను ఒకసారి క్వశ్చన్ చేసుకుంటాను. పొద్దున్న వాకింగ్లో ఇవే వింటాను, ఈ హిస్టరీ, పాలిటిక్స్, రిలేషన్షిప్స్, వీటి మీద వింటూ వన్ అవర్ అయిపోతుంది. బట్ రియల్లీ మనం ఇవన్నీ చూసామని ఆనందపడాలా, మనమే దాదాపుగా లాస్ట్ జనరేషన్ ఏమో అని బాధపడాలి, నాకు అర్థం కావట్లేదు. That's it.
And ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా రిలేషన్షిప్ అన్నది ఏదో ఒక friendship, an evening, a film, a coffee కాదు.
అంతే.
నేను ఒక సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను అడిగాను, ఈ రిలేషన్షిప్లో that physical involvement కూడా ఉందా అని అడిగాను. She was categorical, daring గా చెప్పింది తను నాకు, there is ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని చెప్పింది నాకు.
Daring లేదు. టుడే ఫిజికల్ అనేది అంత పెద్ద సీరియస్ ఇదిగా ఎవరు తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు.
It is a matter of exchange of fluids
<laughs>
అంతే. It is తప్ప అంతకంటే సీరియస్గా తీసుకోవట్లా. Even if you love somebody, if you make love, it's an emotion. మన తరం వరకు అలా చూస్తాం.
అవును.
బట్ అది పోగ పోగ అది లేదు.
ప్రేమలేఖలు రాయడం తెలుసు మనకి.
ఇప్పుడు ఎవరు రాసుకుంటున్నారు?
ఎవరు లేదు అసలు, లేఖలే లేవు.
ఫార్వర్డ్స్ పెట్టేస్తున్నారు వాట్సాప్ లో, ఫార్వర్డ్స్ అయిపోతుంది, మ్యాటర్ ఓవర్. ఒక 100 మందికి ఒకసారి పెట్టచ్చు. మనం ఒక లవ్ లెటర్ రాయాలంటే బోర్ కొడుతుంది, రెండో లెటర్ రాయాలి, ఎన్నిసార్లు రాయాలా బాబు, జిరాక్స్ చేద్దామా అని.
మీరు రాశారు సార్ ఎవరికైనా లవ్ లెటర్?
లవ్ లెటర్స్ రాయని వాడు ఎవడు ఉంటాడు? అందుకనే వెంకటేష్ చెప్పాడు నిన్న సంక్రాంతిలో, అయినా చెప్పొద్దు, మాట్లాడొద్దు. It's all, see, that's what I'm saying, this all beautiful, there is romance in everything.
In every aspect.
In every aspect of life.
Romance అంటే మన వాళ్ళు
పుస్తకాన్ని చదవడం కూడా ఒక రొమాన్స్.
ఎగ్జాక్ట్లీ.
చక్కగా కూర్చుని మంచి గాలి వస్తుంటే ఆ వెన్నెల్లో పుస్తకం చదవడం. ఎంతమంది చదువుతున్నారు ఇవాళ?
That's also romance.
పుస్తకాలు చదవట్లా.
రీడింగ్ హ్యాబిట్ లేదు.
See, romance is not about just loving a woman, it's about romancing life.
Life.
ఇప్పుడు we're sitting and talking, we're romancing the nature.
Romancing the nature.
So ఇవన్నీ పోతున్నాయి.
ఎస్, లక్ష్మి గారు, మన సీనియర్ యాక్ట్రెస్ లక్ష్మి గారు ఒకరోజు సెట్ లో బాలు గారు ఉంటే ఏదో బాలు గారు ఏదో నాటి పని ఒకటి చేశారు. ఆయన అల్లరి చిల్లరగా అల్లరిగా ఉండేవారు కదా సెట్ లోని, ఏదో అల్లరి పని చేశారు లక్ష్మి గారి దగ్గర.
అవును.
చేస్తే ఆయన షాట్లోకి వెళ్ళిపోయాక నేను అడిగాను, మీకు కోపం రాలేదా అని అడిగాను నేను లక్ష్మి గారిని. అంటే ఆవిడ ఒకే ఒక్క మాట, that day I understood the real meaning of romance.
I romance with his voice.
Yes, correct.
ఏం యూసేజ్ అనుకున్నా, ఫెంటాస్టిక్ అని. అలాగే మీరు ఇప్పుడు చెప్తుంటే we romance with nature, we romance with friends, everything. Romance does not mean sex at all. It's maybe part of it.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.